కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలోని బోర్లం క్యాంపు గురుకుల పాఠశాలలో 10వ తరగతి విద్యార్థిని గంగోత్రి పరీక్షల భయంతో పాఠశాల భవనంపై నుండి దూకి ఆత్మహత్య యత్నం చేసింది. తీవ్ర గాయాలు కావడంతో బాన్సువాడ ఏరియా ఆసుపత్రిలో చికిత్స అందించి మెరుగైన వైద్యం కోసం నిజామాబాద్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇంగ్లీష్ రాకపోవడంతో ఇలా చేశానని ఆ అమ్మాయి తెలిపింది. అమ్మాయి బిచ్కుంద మండలానికి చెందిందిగా తెలిపింది. ఇదే కాకుండా గత 10 రోజుల కిందట బోర్లం క్యాంపుకు చెందిన ఓ విద్యార్థిని ఇంగ్లీష్ టీచర్ రజని వేధింపులు భరించలేక చేతిపై బ్లేడ్తో చెయ్యి కట్ చేసుకున్నట్లుగా కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. అంతేకాకుండా పిల్లల తల్లిదండ్రులు ఇంగ్లీష్ ఉపాధ్యాయురాలు రజని ప్రిన్సిపల్ను గురుకుల పాఠశాల నుండి తొలగించాలని కోరడం జరిగింది.
నేను పేరెంట్స్ని, పిల్లల పేరెంట్స్ని. మొన్న జరిగిన విధంగానే మా పిల్లలకు కూడా ఈ విధంగా ప్రాబ్లం జరుగుతుందని 1 వీక్ బ్యాకే ఒక 15 రోజుల కిందనే స్కూల్లో వచ్చేసి చెప్పాము, మేడం ఈ విధంగా ఎందుకు torture, English medium madam torture చేస్తుంది ఎందుకని. మా పాప ఇంకా క్లేవర్గానే ఉంది. క్లేవర్గా ఉన్న తర్వాత కూడా ఏదో విధంగా పెన్నులను అవి అవి దృష్టిలో పెట్టుకొని టార్చర్ పెడుతుంది క్లాస్ టీచర్ రజనీ మేడం అని చెప్పేసి. రజనీ మేడంకి ఏ విధంగా చెప్పాలి అని పెట్టేసి ప్రిన్సిపల్ మేడం దగ్గర పిలిపించుకొని మాట్లాడినాము. మాట్లాడిన తర్వాత మేడంకు చెప్పే విధం ఏంటంటే, చీ మీ ఆ పిల్ల ఈ విధంగా ఉంది ఆ విధంగా ఉంటాయి అంటే, మేడం ఆ విధంగా చెప్పకండి, పిల్లలు చీ అనే విధంగా ఎందుకు మేడం ఆ విధంగా అని చెప్పి మేము మందించి మాట్లాడాము. మాట్లాడిన తర్వాత ప్రిన్సిపల్ మేడం చెప్పాము, ఏంది మేడం ఈ విధంగా మాట్లాడుతుంది పిల్లల మీద చీ అని చెప్పేస్తే, ప్రేమగా చూసుకునే టీచర్లే ఈ విధంగా చెప్తే ఏ విధంగా ఉంటుంది మేడం అని చెప్పేసి ఆ విధంగా చెప్పిన తర్వాత కూడా మేడంను ప్రిన్సిపల్ మేడము ఎటువంటి చర్యలు తీసుకుంటారు. ఈ ప్రిన్సిపల్ మేడము డీల వల్లనే ఈ విధంగా జరుగుతుంది. ఏది జరిగినా టీచర్లకు ఏం జరిగినా మందించకుండా ప్రిన్సిపల్ చేసే పనుల మీదకెళ్ళే ఈ విధంగా అవుతుంది. టీచర్లు చెప్పిన విషయానికి పిల్లలు ఏమైనా పేరెంట్స్కి చెప్తే వాళ్ళకు టార్చర్ పెట్టేసి భయపెట్టించేస్తారు కాబట్టి పిల్లలు బయట చెప్పరు వాళ్ళకు.
సో నా పేరు సునీత, నేను సోషల్ వెల్ఫేర్ బోర్లంలో పనిచేస్తాను, ఫిజికల్ సైన్స్ టీచర్ లాగా. గంగోత్రి క్లాస్ టీచర్ని. అమ్మాయి మాకు ఫిబ్రవరి 22 నుండి ఇంటికి వెళ్ళిపోయింది. తనకి ఇంట్రెస్ట్ లేదు అసలు చదవడము. నేను కూడా నా బాధ్యతగా జస్ట్ ఇంటిమేషన్ ఇచ్చాను, మండే నుండి ఎస్ఎస్సి ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయని. తను విల్లింగ్లో హాల్ టికెట్ తీసుకోవడానికి రమ్మని చెప్పాను. హాల్ టికెట్ తీసుకొని తను ఇక్కడే ఉండి చదువుకుంటా అని చెప్పింది. సరే తన ఇంట్రెస్ట్ ఉంది కదా చదువుకుంటుందని మేము పర్మిషన్ ఇచ్చాము. కానీ ఇలా చేసుకుంటుందని మేము అనుకోలేదు.
అంటే ఏమైంది, అంటే ఏం ప్రాబ్లం అంటే
అమ్మాయికి చదవడం ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్ థింగ్. ఆ ఇంట్రెస్ట్ లేకుండా ఎగ్జామ్స్ అని మేము ఇంటిమేషన్ ఇచ్చినప్పుడు నాకు విల్లింగ్ ఉంది, నేను కంపల్సరీ చదువుకుంటాను మేడం అని ఎగ్జామ్స్ మాత్రం రాస్తా అని చెప్పింది. కాబట్టి సరే వచ్చి హాల్ టికెట్ తీసుకోమని చెప్పాను. కానీ తను తెలుగు మేడం చదివిపిస్తుంది, మంచిగా దగ్గర కూర్చోబెట్టుకొని చదివిపిస్తుంటే సడన్గా క్లాస్లోకి వెళ్ళి లేచి పెన్ తెచ్చుకుంటా అని వెళ్ళి దూకింది, బిల్డింగ్ పైనకి వెళ్ళి దూకింది, ఫస్ట్ ఫ్లోర్ నుండి దూకింది.
ఎన్నో అంతస్తు?
గంగోత్రి అనే అమ్మాయి ఇక్కడ 10th class చదువుతుంది. అమ్మాయిది బిచ్చుకుందా. గత ఫిబ్రవరి 22 ఆమె ఇక్కడ ఉండనని ఏడిస్తే అమ్మాయిని పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసి ఇంటికి పంపించడం జరిగింది. మళ్ళీ మొన్న సాయంత్రం అంటే సాటర్డే, మండే నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, హాల్ టికెట్ తీసుకువెళ్ళమని చెప్పడం జరిగింది. వాళ్ళ అమ్మ తన విల్లింగ్నెస్తో ఇక్కడ ఉంచేసి ఎగ్జామ్స్ ఇక్కడ నుంచి రాయించండి అని చెప్పడం జరిగింది. అందుకని ఇక్కడ ఒక సదుద్దేశంతో అమ్మాయి ఎగ్జామ్స్ రాసి ఇన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటుంది కదా, పాస్ అవుతుందన్న ఉద్దేశంతో మేము ఇక్కడ ఉంచుకోవడం జరిగింది. తర్వాత నిన్న స్టడీ టైంలో సడన్గా పైకి ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళి అక్కడి నుంచి కిందకి దూకటం జరిగింది. వెంటనే మేము గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకువెళ్ళాము, ట్రీట్మెంట్ ఇప్పించాము. అలాగే పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వటం జరిగింది. రజనీ మేడం మీద ఎలాంటి కంప్లైంట్ రాలేదు నా వరకు. ఇప్పుడు చెప్తున్నారు కాబట్టి ఈ విషయాన్ని నేను మా అధికారుల దృష్టికి తీసుకువెళ్తాను. రజనీ మేడమే కారణం అన్నదైతే నా దృష్టికి రాలేదండి. నేను మా అధికారుల దృష్టికి తీసుకువెళ్తానండి.
ఈ స్కూల్లో ప్రిన్సిపల్గా మీరు ఎలాంటి చర్య తీసుకోవటానికి లేదా?
లేదండి, విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్తాను.